ఓం శ్రీమాత్రే నమః. Welcome back to our channel. ఈరోజు వీడియోలో varalaxmivrataniki విశేషంగా మనం thoragrandipoojа చేస్తూ ఉంటాం. ఆ తోరగ్రంథికి తోరణాలను తయారు చేసుకోవడం ఎలాగో ఈరోజు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే toragrandipoojа మంత్రాలను, తోరణం కట్టుకునేటప్పుడు పఠించాల్సిన మంత్రాలను కూడా తెలియజేస్తాను. ముందుగా తోరణాలను తయారు చేసుకోవడానికి లావు దారమైన లేదా సన్న దారమైన తీసుకోవచ్చు. చాలామంది 9 వరుసలతో ఈ తోరణాన్ని తయారు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు దారం లావుదైతే చాలా లావుగా వస్తుంది. పూలను కానీ మామిడాకులు కానీ తమలపాకులు కానీ కట్టుకోవాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసమనే సన్న దారాన్ని తీసుకుంటున్నాను నేను. మీకు ఇష్టమైతే లావు దారం కట్టుకోవచ్చు. ఈ దారాన్ని కొంతమంది 3 పోగులు లేదా కొంతమంది 5 పోగులు లేదంటే 9 పోగులు వేసుకుంటారు. నేనైతే 9 పోగులు వేసుకుంటానండి. ఎప్పుడైనా 9 ముళ్ళు 9 పోగులతో తోరణం అనేది తయారు చేసుకుంటాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా 9 పోగులతోటి తయారు చేస్తున్న తోరణం ఇది. ఇది 3 రకాలుగా మీకు ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తానండి. ఇది మొదటి పద్ధతి. ఇలా 9 పోగులు వేసుకొని సమానంగా తీసుకోవాలండి దారాన్ని. ఇలా తీసుకున్న దారానికి మనం పసుపు అనేదాన్ని రాయాలన్నమాట. పసుపును చక్కగా మొత్తం పట్టేలాగా, దారానికి పట్టేలాగా, తెల్లదనం లేకుండా అంతా పసుపుమయం అయిపోయేలాగా మనం పసుపు రాసుకోవాలి. ఇలా దారానికి పసుపు అంతా పట్టించాక రెండు సమానంగా తీసుకొని మధ్యలో సెంటర్ పాయింట్ చూసి తీసుకోవాలి. ఆ ప్లేస్లో మనం మామిడాకు కానీ తమలపాకు కానీ పువ్వు కానీ తీసుకోవచ్చు. ఇలా పువ్వుకున్న తొడిమని తీసేసి చామంతి పువ్వునైతే పెట్టుకుంటున్నాను నేను. ఎక్కువగా చామంతులు గులాబీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టేసి ఒక ముడి వేసుకోవాలి. అది సెంటర్, అంటే ఇది మధ్యలో ఉన్నట్లయితే ఇటు 4 అటు 4 వేసుకోవాలి. ఆ పక్కనే నేను మామిడాకులను కట్టుకుంటున్నానండి ఒక పక్కకి. ఇది రెండవ ముడి. ఆ తర్వాత ఇటు పక్కకు కూడా కట్టుకుంటున్నాను. ఇది మూడవది అవుతుంది. ఇలా మామిడాకుని చుట్టేసి చిన్నగా ఇంకొక ముడి వేసుకోవాలి. ఇప్పుడు ఇది మూడవ ముడి అయిందండి. ఇలా 3 మధ్యలో వేసుకొని ఆ పక్కన ఉన్న వాటికి మనం చిన్నగా ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. దారాన్ని ముడి వేసుకోవాలి. ఇదిగో ఇలా 4 5 అంటే ఎటు వచ్చేసి మధ్యలో చామంతి పువ్వు కాకుండా అటువైపు 4 ఇటువైపు 4 వేసినట్లయితే మనకు మొత్తం 9 పోగుల తోరణం అయితే సిద్ధమవుతుందన్నమాట.
ఇక మరోవైపు కూడా చిన్నగా ముళ్ళు వేసుకోవాలి దారాలతోనే. ఇంకా 3 వేసుకున్నట్లయితే మనకు 9 పోగుల తోరణం అయితే సిద్ధమైపోతుంది. 9 పోగుల తోరణాన్ని సిద్ధం చేసుకున్నాక ఆ తోరణానికి మనం గంధం బొట్లు పెట్టుకోవాలి. ఈ 9 ప్లేసులలో కూడా మనము గంధం బొట్లు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి ఈ తోరణానికి మనం thora grandipooja అనేది చేసుకోవాలి పూజలో పెట్టి. ఇలాంటివి 3 తయారు చేసుకోవాలండి. ఇది ఒక రకమైన పద్ధతిలో తయారు చేశాను. ఇప్పుడు రెండవ పద్ధతి. ఇప్పుడు నేను 5 పోగులు మాత్రమే తీసుకుంటున్నానండి. అంటే చేసుకుంటారు ఇలా 5 పోగులు, 9 పోగులు, 3 పోగులు అని విన్నాను. సో అందుకోసమనే వాళ్ళ కోసం కూడా ఇలాగే తోరణాన్ని కట్టి చూపిస్తున్నాను. ఇది ఒక రకమైన తోరణం, ఇలా కూడా కట్టుకోవచ్చు. తోరణం అంటే అలాగే కట్టాలని ఏమీ లేదండి. జనరల్గా అయితే నేను మొదట చూపించినటువంటి పద్ధతిలోనే కడుతూ ఉంటారు చాలామంది. ఇది కూడా సేమ్ అలాగే తోరణాన్ని అలాగే సెంటర్లో తీసేసుకొని ఇందులో ఇప్పుడు ఒక మామిడాకును తీసేసుకోవచ్చు. మామిడాకు లేదంటే తమలపాకును కూడా తీసుకోవచ్చు. మామిడాకులు మనకు సాంప్రదాయంగా ఎప్పుడు వాడుతూ ఉంటారు కదండి. సో అందుకోసమని మామిడాకు వీలైతే మామిడాకునికి ప్రయారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలా మనం మూడు వేసేసుకొని సెంటర్లో ఆ పక్కన మళ్ళీ సేమ్ యథావిధిగా 4 ముళ్ళు వేసుకోవాలండి. ఇలాగా ఈ పక్క 4 ఆ పక్క 4 వేసేసుకున్నట్లయితే మనకు తోరణం అనేది రెడీ అయిపోతుంది. అలా రెడీ అయిపోయిన ఆ తోరణానికి మనం పసుపు గంధం ఇందాక పెట్టాం కదండి, అలాగే పెట్టేసేస్తే ఇది ఒక రకమైన తోరణం రెడీ అయిపోతుంది అన్నమాట. ఇక దీనికి కూడా పసుపు గంధం కుంకుమ అనేది కంపల్సరీగా పెట్టుకోవాల్సిందే. ఏ తోరణానికైనా పసుపు గంధం కుంకుమ కంపల్సరీ పెట్టాలండి. ఇక మరొక పద్ధతిలో మరొక రకమైన తోరణాన్ని ఇప్పుడు చూద్దాం. ఇక మూడవ రకం తోరణానికి 3 పోగుల దారాన్ని అయితే తీసుకుంటున్నానండి. సేమ్ ఇంతకు ముందులాగే ఈ దారానికి కూడా పసుపు అంతా పట్టించేలాగా రాయాలి. ఇలా రాసిన తర్వాత సమానంగా తీసుకొని వాటిలాగే సెంటర్లో మనం మామిడాకు కానీ తమలపాకు కానీ పెట్టుకోవాలన్నమాట. ఈ తోరణంలో పూలతో కడుతున్నానండి. కొంతమంది ఈ పూలకు బదులుగా ఆకులతో కూడా పత్రిని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పత్రి అంటే తులసాకులు, మందార ఆకులు, తమలపాకులు, మర్వం, దవనం అంటూ ఉంటారు కదా, అలాంటి ఆకులని 9 రకాలుగా తీసుకొచ్చుకొని అందులో ఏవో కొన్ని అలా ముళ్ళు వేసుకుంటారు. ఈ ముళ్ళలో మనకు 9 మిస్ అవ్వకుండా తెలియడం కోసమని అనుకుంటానండి ఇలా కడుతూ ఉంటారు. నేను ఇందులో మల్లెపూలతో కడుతున్నాను.
ఇది మూడవ రకమైనటువంటి తోరణం. ఇలా ఈ తోరణాన్ని సిద్ధం చేసుకున్నాక వీటికి కూడా వాటిలాగే గంధం బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఏదైనా ఒక రకం చేసుకోవచ్చు, లేదంటే మూడు రకాలుగా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు అండి. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా ఈ thorapooja అనేది ఎంతో ముఖ్యమైనది. ఈ తోర పూజకి మనం మంత్రాలు కూడా ఉంటాయి కదండి. ఆ మంత్రాలను చదువుకొని పూజ చేసుకొని ఒకటేమో కలశానికి, మరొకటి మనకు, అలాగే ఇంకొకటి వాయనం తీసుకునే వారికి మనము కట్టాలన్నమాట. మంత్రం కూడా ఉంటుంది,
ఆ మంత్రాన్ని జపిస్తూ కట్టుకోవాలి.
ఇలా మనం గంధం బొట్లు అన్ని రెడీ చేసుకున్నాక చూసారు కదండి, మూడు రకాల తోరణాలు అయితే మనకు సిద్ధమైపోయాయి. ఇందులో మీకు ఏది నచ్చితే అది తయారు చేసుకోవచ్చు. ఈజీగా సులువుగా బోల్డంత పని ఉంటుంది కాబట్టి మీ అవైలబిలిటీ బట్టి ఏదైనా మీరు తయారు చేసుకోవచ్చండి.
ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మూడు తోరణాలను కలసం ముందర పెట్టి ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాలను పఠిస్తూ పసుపుతో కానీ కుంకుమతో కానీ లేదా అక్షింతలతో కానీ పూజ చేసుకోవాలి. ముందుగా ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మే నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయే నమః షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ నమః తృతీయ గ్రంథిం పూజయామి అని ఈ మంత్రాలను పఠిస్తూ అక్షింతలతో పూజ చేసుకోవాలి. తర్వాత ఒకటి అమ్మవారికి సమర్పించి రెండవది మన కుడి చేతిలో కొన్ని అక్షింతలను తీసుకొని బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్య దేహి మే రమే అని మన కుడి చేతిలో కొన్ని అక్షింతలను తీసుకొని కట్టించుకోవాలి. ఆ తర్వాత అక్షింతలను దేవుడి పాదాల వద్ద వేయాలి. దీంతో మనం కట్టించుకోవడం పూర్తవుతుంది. ఇక మూడవది వచ్చిన ముత్తైదువుకి వాయనం ఇస్తూ కట్టాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.